Jagan గారి ప్రెస్ మీట్ తర్వాత జగన్ గారి ఎంటైర్ ప్రెస్ మీట్లో ఒక చిన్న క్లిప్ తీసుకొని దాన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు. ఆ క్లిప్ చూసి దాని గురించి మాట్లాడదాం.
ఇక్కడ డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
చూశారు కదా, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు what is A I అంటే, ఏఐ అంటే బ్రెయిన్ని ఇన్వాల్వ్ చేస్తారు, బ్రెయిన్కి టచ్ చేస్తారు అని చెప్పి జగన్ గారు కొంచెం ఈజీ వేలో, అంటే ఒక అన్ఎడ్యుకేటెడ్ ఏబిసిడి తెలియని వాడికి కూడా అర్థమయ్యే విధంగా అరటిపండు ఒలిచి నోటిలో పెట్టే విధంగా చెప్పారు. దాన్ని ఈ ఐటీడీపీ వాళ్ళు దానికి సంబంధించిన ఆ బ్యాచ్ అంతా కూడా బ్రెయిన్ పెట్టడం ఏంటి ఏంటి అని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, ఒకసారి ఏఐ అని క్లియర్గా ఒక డెఫినేషన్ చెప్తే ఎలా ఉంటుందో తెలుసా మీకు? నేను చెప్తాను చూడండి. A I, artificial intelligence, is the ability of computers to perform tasks that typically require human intelligence, such as learning, problem solving and decision making. It works by using large amounts of data to recognize patterns, make predictions and learn from mistakes, enabling systems to perform tasks like speech recognition, language translation and uh, autonomous decision making. ఈ డెఫినేషన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఎంతమందికి అర్థమవుతుందో చెప్పండి అయ్యా, కొంచెం ఓపెన్గా అడుగుతున్నాను. ఈ డెఫినేషన్ ఏదైతే ఏ డెఫినేషన్ గూగుల్ నుంచి ఉందో ఆ డెఫినేషన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఎంతమందికి అర్థమవుద్ది? కొంచెం సిగ్గు శరం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు తెలియని వాడికి కూడా తెలియాలి అంటే ఈజీ మెథడ్లో చెప్పారు. పక్కన ఈ ఇమేజ్ చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్లో చూడండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన డెఫినేషన్కిను, అంటే ఈజీ వేలో చెప్పిన డెఫినేషన్కిను ఈ పక్కన చూస్తున్న ఇమేజ్కి లింకప్ ఉంటుంది. ఈ ఇమేజ్లో ఏముందంటే what is A I, machines that replicate human like thinking. Think చేయాలంటే ఏం కావాలి? బ్రెయిన్ కావాలిగా. మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏం చెప్పారు? డేటాని బ్రెయిన్కి అనుసంధానం చేస్తారని చెప్పి సింపుల్ వేలో చెప్పారు. ఇక్కడ డెఫినేషన్ ఏమి ఇచ్చారు? అదే ఉంది డెఫినేషన్ కూడా, machines that replicates human like thinking. అంటే మషీన్స్కి ఆలోచించే శక్తిని ప్రొవైడ్ చేస్తుంది డేటా సైన్స్. మీరు రోబోటిక్స్ చూసి ఉంటారు, మనం ఏదైనా క్వశ్చన్ అడిగితే అది ఆలోచించి మనకు సమాధానం చెప్తుంది. ఆ ఆలోచించే శక్తి మషిన్ లెర్నింగ్ ద్వారా, డేటా సైన్స్ ద్వారా దానికి ఇవ్వడం జరుగుతుంది. సో అదే జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్ వేలో చెప్పడం జరిగింది. దాన్ని ఈ నాలెడ్జ్ లేని వాళ్ళు, A for apple D for dog అంతవరకే తెలిసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ట్రోల్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ డెఫినేషన్ చెప్తే మీలో ఎవరికైనా అర్థమవుద్ది అది?
ఎడ్యుకేటెడ్గా అర్థమవుతుంది తప్ప అన్ఎడ్యుకేటెడ్ ఎవరికి అర్థం కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లోడికి చెప్పినట్టు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్పారు. దానికి ఎవడెవడో కర్మరాజును seemaraja రెండు మూడు వీడియోలు చేశాడు దాని గురించి. ఇంకా చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేస్తున్నారు. సిగ్గు అవన్నీ ఉంటే ఇటువంటి ట్రోల్స్ ఆపండి. ఏదైనా మాట్లాడితే, ఏదైనా సబ్జెక్ట్ గురించి చెప్తే కొంచెం సెన్స్ ఉండాలి. మనం మాట్లాడేది పది మందికి అర్థమయ్యే విధంగా చెప్తేనే అది ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్ అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పబ్లిక్ పొలిటికల్ లీడర్గా ఉన్నందున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఈజీ వేలో చెప్తే అటు ఎడ్యుకేటెడ్గా అర్థం అవ్వాలి, ఇటు నాన్ ఎడ్యుకేటెడ్కి కూడా అర్థం అవ్వాలి. అటువంటి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే నేను డెఫినేషన్ చెప్తాను, కానీ అది ఎడ్యుకేటెడ్కి మాత్రమే అర్థమవుతుంది, అన్ఎడ్యుకేటెడ్కి అర్థం కాదు. సో మనం కామన్ పీపుల్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్లేస్లో ఆయన చెప్పే డెఫినేషన్ కామన్ మ్యాన్కి కూడా అర్థమయ్యే ఉండాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ డెఫినేషన్ చెప్పారు. ఇంకా మీరు ఆ ట్రోల్స్ ఆపకపోతే మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం అది. Thank you.